6 మందిపై అనర్హత వేటు. నలుగురు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎమ్మెల్సీలు. సిట్టింగులపై కసరత్తు. ముఖ్య నేతలతో సీఎం జగన్ మంతనాలు. ఈసారికి ఛాన్స్ ఇవ్వాలని పట్టుబడుతున్న ఎమ్మెల్యేలు. సీటు చేజారితే పార్టీకి నష్టం అంటున్న అధిష్టానం. కొలిక్కి వస్తున్న కృష్ణా జిల్లా పంచాయతీ. బీసీలకే నరసరావుపేట ఎంపీ సీటు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే అసెంబ్లీ స్పీకరు, మండల చైర్మన్కు వైసీపీ ఫిర్యాదు అయితే చేసింది. ఆనం, మేకపాటి, ఉండవల్లి శ్రీదేవి, అదేవిధంగా కోటంరెడ్డి పార్టీ లైన్ దాటారనమాట. రామచంద్రయ్య, వంశీకృష్ణలు పార్టీ ఫిర్యాదించారు. వెంటనే వారిపై అనర్హత వేటు వేయాలని ఫిర్యాదు అయితే చేశారు. ఎన్నికల వేళ సీఎం జగన్ వ్యూహాత్మక నిర్ణయం తీసుకోబోతున్నారు. పార్టీ మారాలనుకునే వారిలో వణుకైతే కూడా స్టార్ట్ కాబోతుంది. ఎందుకంటే పార్టీ గీత దాటిన నలుగురు ఎమ్మెల్సీలు, ఇద్దరు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎమ్మెల్సీలపై అనర్హత వేటు వేయాలని వైసీపీ శాసనసభ స్పీకర్ తమ్మినేని సీతారాం, మండలి చైర్మన్ దీనికి సంబంధించి అయితే డిసైడ్ అవ్వడం అయితే జరిగిందనమాట. సో ఫిర్యాదు అయితే చేయడం జరిగింది. ఈ ఆరుగురి మీద ప్రజెంట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం వేటు అయితే వేస్తుంది. సో ఇది మనకు ప్రజెంట్ ఏపీలోని రాజకీయానికి సంబంధించి జగన్ తీసుకున్న నిర్ణయం అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.